పూర్ణపాత్రముపహరణగో సార్వదోత్రం తే దదామి హోతర్వాచం తే దదామి తాం తే దక్షిణానాగస్వేనాం తే నిష్క్రీణామి బ్రహ్మణస్తే దదామి తే దక్షిణానాగస్వేనాం తే నిష్క్రీణామి అధ్వర్యో ప్రాణం తే దదామి తే దక్షిణానాగస్వేనాం తే నిష్క్రీణామి ఉద్వాదశ్చక్షుస్తే దదామి తత్తే దక్షిణానాగస్వేనాం తే నిష్క్రీణామి సదస్య ఆత్మానం తే దదామి నిష్క్రీణామి హోత్రకాः శ్రోత్రం దదామి దక్షిణానాగస్వేన స్వేనాం తే నిష్క్రీణామి ప్రతిప్రస్థాన ప్రాణం తే దదామి.
గోపాలు.
ప్రాణం తే దదామి అంతే దక్షిణానాగస్వేనాం తే నిష్క్రీణామి ప్రస్తోతశ్చక్షుస్తే దదామి తత్తే దక్షిణానాగస్వేనాం తే నిష్క్రీణామి గావస్తుద్వాచం తే దదామి
తాం తే
దక్షిణానాగస్వేనాం తే నిష్క్రీణామి నేత ప్రాణం తే దదామి నేత ప్రాణం తే దదామి తంతే దక్షిణానాగస్వేనాం సుబ్రహ్మణ్య చక్షుస్తే దదా ఉన్నేత ప్రాణం తే దదామి తంతే దక్షిణానాగస్వేనాం తే నిష్క్రీణామి సుబ్రహ్మణ్య చక్షుస్తే దదామి తత్తే దక్షిణానాగస్వేనాం తే ప్రతిహర్త చక్షుస్తే దదామి తత్తే దక్షిణ
రావణయ్య. రావణయ్య. అయ్యాక అయిపోయాక ఒక 2 నిమిషాలు మాట్లాడు. ఒక 2 నిమిషాలు మాట్లాడు. నిమిషాలు ఫోన్ ఆపే.
కూలర్ కూడా ఆపేసేయండి 2 నిమిషాలు.
నాకు పెద్దగా సభలో మాట్లాడటం అభ్యాసం తక్కువ. సరే, మా నాన్నగారు వారు ఉండగా 20 సంవత్సరాల క్రితం సోమయాగం మా నాన్నగారు మా అన్నగారు అందరూ దగ్గరుండి చేయించారు. సరే, ఏదో అగ్నిహోత్ర అనుష్ఠానం చేసుకుంటూ నేను ఏ యాగం అనేక మందికి కావాలంటే వెళ్ళి మనం సహాయం చేయడం తప్ప. సరే, మొన్న కార్తీక మాసంలో మా నాన్నగారి ఆజ్ఞ మేరగా వాజపేయి యాగం అనుకోకుండా జరిగింది. ఆ తర్వాత మళ్ళీ మొన్న జగద్గురువులు కాళహస్తిలో మేమందరం ఒక కార్యక్రమానికి వెళ్ళినప్పుడు మాట్లాడుతుంటే మీరు సప్త సంస్థలు చేయాలి అని వారు ఏదో ప్రసంగవశాత్తు మాట్లాడుతుంటే చెప్పారు. సరే, షోడశి యాగం చేయాలని సంకల్పం చేశాం. మరి ఇవాళ కాలమాన పరిస్థితి బట్టి ఏమి ఇచ్చినా చాలా తక్కువ, అందరూ అభిమానంగా రావడం కానీ మనం ఇచ్చే దక్షిణ చాలా స్వల్పం కనుక అందరూ ఋత్విక్కులందరికీ 25,000 రూపాయలు 1 గ్రాము బంగారం ఇస్తున్నాము. అందరూ స్వీకరించి యజ్ఞాన్ని ఆశీర్వచనం చేయకుండా మా కుటుంబాలందరినీ ఆశీర్వచనం చేయాలని ప్రార్థన చేస్తున్నాం. ఆ తర్వాత ఇక్కడ ఉన్న పెద్దలు తలో ఒకళ్ళు తలో 2 నిమిషాలు మాట్లాడతారు. ఒక 10 నిమిషాలు ఉన్నాడు మనం ప్రయోగంలోకి వెళ్ళిపోదాం.
హర హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ. జై జై శంకర, హర హర శంకర. జగద్గురువులు కాంచీ కామకోటి పీఠాధీశ్వరులు శ్రీ శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వాముల వారి దివ్య అనుగ్రహ కరుణా కటాక్షం చేత మరి అట్లాగే మా తాతగారు బ్రహ్మశ్రీ వేదమూర్తులు శ్రీరామచంద్ర పౌండరీక యాజులు గారు వారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం చేత మరి మా తండ్రులు నలుగురు, మరి అట్లాగే మా తాతగారి అన్నదమ్ములు మరి ఆదినారాయణ యాజులు గారు, ఘనపాఠి యాజులు గారు, అట్లాగే మరి జగన్నాథ ఘనపాఠి పౌండరీక యాజులు గారు వారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంతో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మరి మా గురువు గారు జగన్నాథ ఘనపాఠి యాజులు గారు మరి వారి దగ్గర మేము అధ్యయనం చేయటం జరిగింది. నేను అట్లాగే మా మేనత్త గారు అబ్బాయి సుబ్రహ్మణ్య శర్మ వారి అనుగ్రహం మాకు ఎప్పుడూ కూడా పరిపూర్ణంగా ఉంది. ఎప్పటి నుంచో వారికి అయ్యా మీరు అనేక యజ్ఞాలు చేయాలి అని చెప్పి చెప్తూ మా తాతగారు ఎన్నోసార్లు అనేక మందికి నువ్వు యజ్ఞాలు చేయిస్తున్నావురా, నువ్వు యజ్ఞం ఎప్పుడు చేస్తావు, తొందరగా యజ్ఞం చేయాలి అని మా తాతగారు ఎప్పుడూ వారి యజ్ఞం గురించి కలవరిస్తూ ఉండేవారు. మరి వారు మొన్న కార్తీక మాసంలో వాజపేయ బృహస్పతి సవయాగాలు చేయించారు. సుమారు చెప్పాలి అంటే మన ఆంధ్రదేశం కాదు, తమిళనాడు కాదు, అనేక ప్రాంతాల్లో వారు లేనటువంటి సోమయాగం అంటూ లేదు అని నేను అనుకుంటున్నాను. మరి ఆ రకంగా వారు మరి అన్ని వ్యవస్థలు నిర్వహించి ఆ రకంగా వారు యజ్ఞం అనేక మందికి చేయించారు. ఆ పుణ్యభాగ్య విశేషమే మరి అత్యంత వైభవోపేతంగా వాజపేయ యాగం వారు చేయటం, మరి వారి కుమారులు ఇద్దరూ కూడా మరి అత్యంత వైభవంగా ఇద్దరూ కూడా ఒకళ్ళు లౌకికంలో ఒకళ్ళు వైదికంలో వైభవంగా తయారయ్యి ఆ ప్రకారంగా ఇందులో ప్రసక్తులయ్యి ఈ యాగాన్ని నిర్వహించటం. కొద్ది కాలం క్రితం వారికి చెప్పాను, అయ్యా మరి తప్పకుండా మీరు ఒక్క సోమయాగం ఇక్కడ ఈ ప్రాంతంలో చెయ్యాలి, మీకు పందిరి భోజనం నేను ఏర్పాటు చేస్తాను, మా చంద్రశేఖర గురుపాదుకా పీఠ పక్షాన తప్పకుండా పందిరి భోజనం ఏర్పాటు చేస్తాం, చేతనైన వసతి సౌకర్యాలు ఏర్పాటు చేస్తాం, ఇక్కడ సోమయాగం చేసుకోవాలి అని చెప్పి చెప్పాం. మరి వారి అనుగ్రహం మా మీద ఉండటం చాలా విశేషం. ఇక్కడ మరి ఈ వసతిలో, ఎందుకంటే ఇవాళ ప్రతి వాళ్ళకి ఏసీలు, హాళ్ళు అందరికీ అన్నీ కావాలి. కానీ 5 రోజుల పాటు యజ్ఞ దీక్ష చేయటం అనేది చాలా కష్టతర సాధ్యం. ఒక గంట బండి మీద వెళ్ళి బయటికి వెళ్ళి రావటమే కష్టతర సాధ్యంగా ఉన్నటువంటి కాలంలో మరి 5 రోజుల పాటు స్నానం లేకుండా, 5 రోజుల పాటు భోజనం లేకుండా మరి వారి దంపతులు ఇద్దరూ ఇక్కడ ఉండి మరి ఏ ఫ్యాన్లు వ్యవస్థలు ఇక్కడ అనేక దోమలు అనేక రకాల్లో ఉండి లోకక్షేమం కోసం మనం ఈ ధర్మం చేయాలి అని చెప్పి వారి దంపతులు ఎంతో కృషి చేసి ఇక్కడ ఈ యాగ కార్యక్రమం చేస్తున్నారు. వారి అనుగ్రహం మా అందరికీ పరిపూర్ణంగా ఉండి మా కుటుంబాలన్నీ కూడా క్షేమంగా ఉండాలి. మా తాతగారి అభిప్రాయం ఏమిటంటే ప్రతి వసంతం యజ్ఞం జరగాలి మన ఇంట్లో, మనం 10 మంది చేత యజ్ఞం చేయించాలి. వారు ద్రవ్యం లేకపోయినా, ఏ రకమైన ద్రవ్యం యజమాని దగ్గర లేకపోయినా వీరి స్వద్రవ్యం 10 మంది దగ్గరికి వెళ్ళి ద్రవ్యం తీసుకొచ్చి ఇంట్లో ఆడవాళ్ళని తీసుకువెళ్ళి అక్కడ వంటలు చేయించి భోజనం చేసి యజ్ఞాలు నిర్వహించి ఆఖరికి ఉట్టి చేతులతో ఇంటికి వచ్చినటువంటి రోజులు ఎన్నో ఉన్నాయి. ఆ పుణ్య భాగ్యమే ఇవాళ ఈ రకంగా మేము యాగాలు నిర్వహణ చేస్తున్నాము అంటే వారు చేసినటువంటి తప ఫలమే. మరి స్వామివారి దగ్గర వారు అగ్నిహోత్రం మరి అయ్యా ఫలానా రోజు వీరి ఇష్టి జరగలేదు అని చెప్పడానికి కానీ, అయ్యా వారు అగ్నిహోత్రం చేయలేదు అని చెప్పడానికి కానీ అవకాశం లేదు. మరి వారు ఆ రకంగా వారి అభిప్రాయం ఏంటంటే ఈ ప్రాణం వెళ్ళిపోయినా యాగశాలలోనే ప్రాణం వెళ్ళిపోవాలి తప్ప ఇంకొక చోట ఉండకూడదు, మన ప్రాణం యాగశాలలో వెళ్ళిపోవాలి అని వారు చిన్నప్పటి నుంచి, మా చిన్నప్పటి నుంచి వారు మాతో అనేక సార్లు అన్నారు. చివరికి వారు అదే రకంగా పెందుకూరి వారి కురువాజపేయం జరుగుతుంటే పట్టిసీమలో అట్లా అవభృత స్నానం అయి రాగానే అక్కడ శ్రీరామనవమి రామోపాసన ఎంతో చేశారు మా తాతగారు. ఆ ఉపాసన బలం మరి శ్రీరామనవమి రేపనగా ఈరోజే నవమి అని చెప్పి వారు ఉపాసన ఉండి స్మార్త శ్రీరామనవమి అని ఆ రోజు ఉపవాసం ఉండి మరి అస్తమన కాలంలో అవభృతం చెల్లించుకుని వారు రామ సాయుధ్యాన్ని పొందారు అక్కడ ఆ ప్రాంతంలో యాగశాలలో. మరి ఆ రకంగా వారు దక్షిణ కాశీ, నేను కాశీ వెళ్ళలేను అని చెప్పి వారు ఆ యాగానికి వెళ్ళి మరి అక్కడ యాగశాలలో వారి సంకల్ప ప్రకారం అక్కడ వెళ్ళిపోయారు. మరి వారి పుణ్యభాగ్య విశేషం మా కుటుంబాలన్నీ క్షేమంగా ఉండి అతి త్వరలో మా తమ్ముడు విష్ణుభట్ల భీమశంకర సోమయాజులు వారికి జీవత్ సుపుత్ర వాప్తి కలిగి మరి అట్లాగే వారు కూడా సోమయాగం చెయ్యాలి, ఈ పరంపరంతా కొనసాగాలి అని చెప్పి ఇంకా మా మల్లికార్జున సోమయాజులు గారి ద్వితీయ కుమారుడు, అతనికి వివాహం కావాలి. అట్లాగే మరి మా బాబాయ్ గారు మల్లికార్జున సోమయాజులు గారు వారు కూడా ఎంతో శ్రమపడి చిన్నప్పటి నుంచి మా నాన్నగారి యాగాలన్నిటికీ కూడా అనేక ప్రాంతాలు ఆటోలు లేవు, ఏం లేవు, నడుచుకుంటూ వెళ్ళి 2 కిలోమీటర్లు 4 కిలోమీటర్లు వెళ్ళి యాగానికి సేవ చేసినటువంటి మహాత్ములు. వారికి కూడా ఆప్తవాజపేయం చెయ్యాలి అని సంకల్పం. అయ్యా మేము దగ్గరుంటాను, సమస్తం మేము చూసుకుంటాం, మీరు వాజపేయం చేయండి అని చెప్పాం. మరి భవిష్యత్తులో వచ్చే కార్తీక మాసంలో వారి వాజపేయ యాగం కూడా జరగాలి. అట్లాగే మా తమ్ముడు కాశీలో నివాసం ఉంటాడు, యజ్ఞనారాయణ శర్మ. అతను కొన్ని కారణాంతరాల చేత ఇక్కడికి రాలేకపోయాడు. వాడికి కూడా అతి త్వరలో జీవత్ సుపుత్ర వాప్తి కలిగి వారు కూడా సోమయాగ అనుష్ఠానం చెయ్యాలి. మరి ఇంతమంది ఋత్విక్కులందరూ శ్రమపడి మరి మా పెద్ద పెద్ద నాన్నగారు మా కుటుంబంలో మా తాతగారి తర్వాత మళ్ళీ ప్రధానమైనటువంటి స్థానం వారిది. వారు కూడా చిన్నప్పటి నుంచి ఎంతో ఈ యజ్ఞాల కోసం అయ్యా 10,000 25,000 ఇస్తాం, పక్కన ఒక కార్యక్రమం జరుగుతోంది అక్కడికి రమ్మంటే 1000 రూపాయలు ఇస్తే నాకు యజ్ఞం చాలు, నేను అక్కడికి రాను అని చెప్పి కాలక్షేపం చేస్తూ ఉన్నటువంటి మహాత్ములు మా నాన్నగారు. అట్లాగే మా బాబాయ్ గారు, మా యజమాని గారు లక్ష్మీపతి సోమయాజులు గారు, అట్లాగే యజ్ఞమణి దీక్షితులు గారు, కాశీ నారాయణ ఘనపాఠి గారు, దెందుకూరి సదాశివ ఘనపాఠి సర్వకృతయాజులు గారు, అట్లాగే దెందుకూరి సీతారామాంజనేయ వాజపేయ యాజులు గారు, మరి పెద్దంజి సోమయాజులు గారు, వారి నాన్నగారు అనేక మంది యజ్ఞాలకి అనేక మందికి పాత్రలు అనేక వస్తువులు వారు ప్రతిగ్రహణ చేయటం, వెంటనే దానం చేసేసేయటం. ఆ రకంగా నాకు కావలసినటువంటి యజ్ఞ పాత్రలన్నీ కూడా వాళ్ళ నాన్నగారు ఇచ్చారు. వారిచ్చిన భాగ్య విశేషం చేతే ఒకే సంవత్సరంలో 3 యాగాలు అనుష్ఠానం చేసే భాగ్యం నాకు కలిగింది అని నేను అనుకుంటూ ఉన్నాను. ఆ పరమాత్మ అనుగ్రహం. అందుకని అట్లాగే ఇంకా అనేక మంది కప్పగంతు వారు వచ్చారు. అట్లాగే కప్పగంతు శివసీతారామ శాస్త్రి గారు, అట్లాగే చిల్లా మా బాబాయ్ గారు బాలాంజనేయ బాలయ్య బాబాయ్ గారు, అట్లాగే ఇంకా అనేక మంది ఈ కార్యక్రమంలో ప్రసక్తులయ్యి, అట్లాగే ఈ కార్యక్రమం క్షణ క్షణానికి నిమిష నిమిషానికి అయ్యా ఏ ముహూర్తం ఎలా బాగుంది అంటానికి మాకు దైవజ్ఞులు పీసపాటి సిద్ధాంతి గారు ఎక్కడున్నారు?
పీసపాటి సిద్ధాంతి గారు, అట్లాగే మరి మాకు మేనమావల వరస అయ్యేటువంటి తంగిరాల వారు, వారు కూడా వచ్చి ఈ యాగంలో ప్రసక్తులయ్యారు. గుంటూరు వారు అట్లాగే మాకు బ్రహ్మలు, మరి అట్లాగే వారు ఈ కార్యక్రమంలో ఉన్నారు. ఏ వస్తువు ఎక్కడి నుంచి ఏ సమయానికి ఎలా తేవాలో తెలుసుకున్నటువంటి ప్రధానమైనటువంటి వ్యక్తులు ఆకేళ్ల శివరామ శర్మ గారు, అట్లాగే సామవేదులు అందరూ కూడా వచ్చి దగ్గరుండి ఇంకా అనేక మంది ఉన్నారు, ఇంకా అనేక పేర్లు చెప్పాలి. కానీ అందరికీ కూడా సభాముఖంగా అందరినీ నమస్కారం చేస్తూ తెలియచేస్తూ ఏదో చేతనైనటువంటి ఏర్పాటు చేసి పెద్ద వసతి ఏర్పాటు చేయలేకపోయాం. అట్లాగే మా పెద్దిభట్ల వారు మాకు మరి మా మేనత్త గారు అబ్బాయి, అట్లాగే మా ఇంటి అల్లుడు, అందుకోసం వారందరూ దగ్గరుండి ఈ కార్యక్రమాన్ని వైభవంగా పూర్తి చేయించారు. మీ అందరికీ కూడా అనేక సాష్టాంగ నమస్కారాలు తెలియజేస్తూ మా కుటుంబ యజమాని గారి తరఫున మా కుటుంబాలన్నీ క్షేమంగా ఉండేటట్టుగా ఆశీర్వచనం చేయవలసిందిగా ప్రార్థన.
సహకరించారు, వారందరూ క్షేమంగా.
మరి అట్లాగే ఈ యాగానికి అనేక మంది యజమానులు, భక్తులు అనేక మంది ద్రవ్య సహకారం చేశారు. ఎందుకంటే 1 గంట, 2 గంటలు, 20 గంటలు వేదపారాయణ చేయాలంటే మేమందరం సిద్ధం. కానీ ద్రవ్యం కావాలి అంటే అది లౌకికుల వశం అయి ఉంది. మరి లౌకికులందరూ సహకారం చేస్తే కానీ ఇక్కడ కూర్చొని ఈ యాగం చేయడానికి అవకాశం కష్టతర సాధ్యం. అందుకని అనేక మంది వధాన్యులు ఇక్కడికి వచ్చిన వారు, మరి ఇక్కడికి రాలేని వారు, యూట్యూబ్లో దర్శనం చేసేవారు అనేక మందికి అందరికీ క్షేమం జరగాలి అని చెప్పి తెలియచేస్తూ జై జై శంకర, హర హర శంకర, హర హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.
ఆస్పదం శివవిరించినుతం శరణ్యం భృత్యార్తిహం ప్రణతబాలభవాబ్ధిబోధం వందే మహాపురుషతే చరణారవిందం. యోऽन्तః ప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయత్యఖిలశక్తిధరస్వధామ్నా అన్యాంశ్చ హస్తచరణశ్రవణత్వగాదీన్ ప్రాణాన్ నమో భగవతే పురుషాయ తుభ్యం. శ్రూయతాం దేవదేవేశ నారాయణ జగత్పతే త్వదీయేనావధానేన కథయిష్యే కథాశుభాః. హరయే నమః, హరయే నమః, హరయే నమః.
ఏమయ్యా?
பரமாத்மாவுடைய பரிபூர்ண கிருபையில பரம வைபவமாக இந்த ஷோடசி அப்படிங்கிற சோமயாகம் நடக்கிறது. இந்த சோமயாகம் பண்றது அப்படிங்கிறது சாதாரணமாக ஒரு ஜென்மா ரெண்டு ஜென்மால பண்ண புண்ணியத்துல கிடைக்காது. எவ்வளவோ கோடி ஜென்மால புண்ணியம் பண்ணியிருந்தாதான் இந்த மாதிரி ஒரு சாலையில உட்கார்ந்து சங்கல்பம் பண்ணி இந்த மாதிரி யாகங்கள் பண்ணி இந்த சோமபானம் பண்றதுனுடைய பாக்கியம் அப்படிங்கிறது கிடைக்கும், சந்தேகமே கிடையாது. யஜ்ஞோஹி சிரேஷ்டதமம் கர்ம அப்படிங்கிறார். ரொம்ப ரொம்ப உசந்தது, அதுலேயும் உசந்தது சிரேஷ்டம் சிரேஷ்டதரம் சிரேஷ்டதமம் அப்படின்னு மூணாவது இதா சொல்றார், ரொம்ப பரமசிரேஷ்டமானது, இதை விட சிரேஷ்டமானது எதுவுமே கிடையாது அப்படிங்கிற ஒரு கிரியை இருக்கு அப்படின்னால் அது யாகம்தான் அப்படின்னு வேதம் சொல்றது. வேதத்துல சொல்லியாச்சு அப்படின்னா அது வேத வாக்கு, அதை யாராலையுமே மாற்ற முடியாது. அப்படிப்பட்ட சோமயாகம் நடந்துட்டு இருக்கு. மாத்தியந்தின சவனம் அப்படின்னு நடுப்புற இந்த தட்சிணாதானம் அப்படிங்கிறது வருது. தட்சிணைகள் கொடுக்க போறா. ரொம்ப விசேஷமான சோமயாகம் ஷோடசி சோமயாகம் அப்படிங்கிறது. ஹரிவச்சஸ்யதே இந்திரஸ்ய பிரியம் தாமோபாப்னோதி. இந்திரனுக்கு ரொம்ப பிரியமான ஒரு சஸ்திரம் ஷோடசி அப்படிங்கிற சஸ்திரம். பெரிய மகா மந்திரங்கள் இந்த ஷோடசி அப்படிங்கிற இந்த சஸ்திரங்களுடைய மந்திரங்கள்லாம். இதுல என்ன விசேஷம் அப்படின்னால் எல்லா மந்திரங்கள்லயும் ஹரிசப்த கட்டிதமாக எல்லா மந்திரங்களும் இருக்கிறதுனால இந்திரனுக்கு இந்த ஹரிவத்து, இந்த ஹரிங்கிற சப்தத்தோட சேர்ந்த இந்த மந்திரங்கள் இந்திரனுக்கு ரொம்ப பிடிக்குமா. இந்திரஸ்ய பிரியந்தாமோ பாப்னோதி அப்படிங்கிறார். அப்படிப்பட்ட இந்த ஷோடசி சஸ்திரத்தினால பகவான பரமாத்மாவை, இந்திரனுடைய ஸ்வரூபத்துல இருக்கிற பரமாத்மாவை பிரீத்தி பண்ணி இந்த எஜமானர் இந்த ஷோடசிங்கிற சோமயாகத்தை பண்றார். இந்த சோமயாகத்தினால எல்லாரும் லோகத்துல பரமக்ஷேமம் அடைஞ்ச, அது மட்டும் இல்லாம இங்க வந்திருக்கிற ரிஷிகள் எல்லாரும் புராணங்கள்ல நம்ம எல்லாம் கேள்விப்பட்டா போல விஸ்வாமித்ரர், வசிஷ்டர் இந்த மாதிரி ரிஷிகள்லாம் வந்து எப்படி ஆர்த்திஜ்யம் பண்ணாலோ அதை போல இங்க இருக்கிற ஹோதாவோ பிரம்மாவோ உத்காதாவோ அது மட்டும் இல்லாம அத்வர்யுவோ அது மட்டும் இல்லாம எல்லா 17 ரித்விக்களும் அந்த மாதிரி ரிஷிகல்பாளா இருந்து இந்த யாகத்தை நடத்திட்டு இருக்கா அப்படின்னால் இந்த யாகத்துக்கு வந்து இந்த யாகத்துல திரவிய சகாயங்கள் பண்ணி திரவிய தானங்கள் இந்த யாகத்துல பண்ணினோம் அப்படின்னால் நம்ம வந்து ஒரு ஜென்மால பண்ண புண்ணியத்தை இதை அனுபவிக்கல, பல கோடி ஜென்மால நம்ம புண்ணியம் பண்ணியிருக்கோங்கிறத நன்னா நம்ம தெரிஞ்சுட்டு இருக்கோம். அதனால அப்படிப்பட்ட இந்த விசேஷமான யாகத்துல எல்லாரும் கலந்துண்டு எல்லாரும் இந்த பகவானுடைய பரிபூர்ண யஜ்ஞேஸ்வரருடைய பரிபூர்ணமான கிருபையை அடையணும் அப்படின்னு சொல்லி பிரார்த்தனை பண்ணிக்கிறேன். நம பார்வதீபதயே
హర హర మహాదేవ. నేను ఒక్కటి చెప్తాను, అదొకటి పృథగ్గా వీడియో మరి ఈ యాగం ఇంత వైభవంగా జరగటానికి ఇంకొక ప్రధాన కారణం ఏమిటి అంటే ఈ స్థల యజమానులు మరి ఈ యాగం చేసుకోవాలి అని చెప్పి వారికి చెప్పంగానే, అయ్యా మీరు మా గురువులు, తప్పకుండా మా క్షేమం ఏంటో మీకు తెలుసు, తప్పకుండా మీరు యాగం ఇక్కడ చేసుకోండి అని చెప్పారు. ఇక్కడ పుణ్యభాగ్య విశేషం ఏంటంటే రెండు సోమయాగాలు వరుసగా ఏకకాలంలో ఒక సోమయాగం అయ్యి మళ్ళీ ఇంకో సోమయాగం జరగటం అనేది ఈ స్థల యజమానులకే అపరిమితమైన పుణ్యం ఉంది అంటానికి ఒక నిదర్శనం.
అట్లాగే ఈ కార్యక్రమానికి రావాల్సినటువంటి వ్యక్తుల్లో ఇంకొక ప్రధానమైన వ్యక్తులు మా సాయి ప్రసాద్ గారు. మరి వారు మాకు ప్రధానంగా ఫస్ట్ ప్రప్రథమం ఏమిటంటే స్నేహితులం వారు మేము, ఆ తర్వాత మళ్ళీ బంధుత్వం. మరి మా బాబాయ్ గారు వియ్యంకుడు గారు, అట్లాగే ఇంకో బాబాయ్ గారు వియ్యంకుడు గారు, ఇంకో బాబాయ్ గారు వియ్యంకుడు గారు, మరి ముగ్గురు ఆడపిల్లల్ని కూడా విష్ణుభట్ల వారింట్లో ఇచ్చినటువంటి ఒక మహానుభావుడు ఆయన. వారు కూడా ఈ కార్యక్రమానికి ప్రధానంగా ఉండి మరి ఎంతో సహకారాన్ని అందించారు. వారు కూడా ప్రస్తుతం కాలమాన పరిస్థితుల్లో రాలేకపోయారు, సాయంత్రానికి వస్తున్నారు. వారికి కూడా ఈ పుణ్యభాగ్య విశేషం అంతా ఉండి వారి సంకల్పాలన్నీ సిద్ధించాలి అని తెలియచేస్తూ హర హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.
అట్లాగే మా తెనాలిలో విద్యారణ్య పండితులు మా సోదరులు బాలసుబ్రహ్మణ్య స్వామి కూడా ఒక 5 నిమిషాలు యాగ విశేషాన్ని అందజేస్తారు.
ఆయన 2 నిమిషాలు.
జాజులు గారు ఇదిగో సదాశివ.
ఇప్పుడున్న సమయం ప్రయోగంలో ఎక్కడ ఉన్నాము? సమయావిషతే సూర్యే షోడశన స్తోత్రముపాకరోతి. ఇవన్నీ కూడా యజమాని గారి బుద్ధిలో ఉండి సమయాన్ని చాలా తక్కువగా స్వీకరించి 4 మాటలు చెప్పండి అని వారి భావం అర్థమవుతుంది. యథార్థమైన విషయం అంటే వారు యథార్థంగా ప్రయోగజ్ఞులు కనుక ఆ మాట చెప్పారు. దీంట్లో వారి చెప్పారు హరివత్స్యతే. ఈ శస్త్రంలో విహారం అనేది పెద్ద విషయం. ఆ విహారం గురించి చెప్పాలి అంటే నిజంగా ఈ 5 నిమిషాలు 10 నిమిషాలు కూడా సరిపోదు. నాకెంత తెలుసు అనే విషయం అది పక్కన పెడితే నిజంగా దాంట్లో ఉండే విహారం గురించి కనుక చెప్పుకోవాలి అంటే 5 నిమిషాలు 10 నిమిషాలు సరిపోదు. లౌకికంగా ఒక్క విషయం చెప్తాను నేను. ఎక్కడో మహారాజాధిరాజులు భోజనాలు అవన్నీ పెడితే వేరే ఎవరికి మార్కెట్లో కూరగాయలు దొరికేవి కాదు అని విన్నాం. ఈ యజ్ఞ సందర్భంగా మేము అది అనుభవించాం. ఈ ఊళ్ళో అరిటాకులు అమ్మే అబ్బాయి ఒకడు ఉన్నాడు. అతన్ని కావాలయ్యా అని మేము ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫోన్ చేస్తూ ఉంటాం. మొన్న అక్కడ 2000 ఆకులు ఇచ్చానండి, ఇప్పుడు మీకు ఇవ్వలేనండి అని దండం పెట్టేశాడు. మా చిరంజీవి అంటే చిన్నవాడు కాబట్టి చిరంజీవి అంటున్నాను, తాతగారు పేరు పెట్టుకుని అటువంటి నిర్వహణ చేయడం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది. అలాగే మరి ఎవరికో ఎవరికో చేయించడం వేరు, సర్వాధికారాలు ఉన్నటువంటి ఇటువంటి యజమాని గారికి చేయించడం అనేది ఇంకా విశేషమైనటువంటి విషయం. అటువంటి యజమానులు, ఇటువంటి నిర్వాహకులు ఈ రెండు కలవడం అనేది అత్యంత విరళం. లోకంలో ధనం చాలామంది దగ్గర ఉంటుంది, వాళ్ళకి దానబుద్ధి ఉండదు. దానబుద్ధి ఉన్నవాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళకి ఉండదు. ఈ రెండు కలిసి ఒకళ్ళకి ఉన్నాయంటే దాని గురించి మనం
మా పిల్లవాడు అక్కడ ఉన్నాడు,
కొనియాడవలసిన అవసరం మనకున్నది. ఎందువల్లంటే మన గురించి, ఇంకోళ్ళ గురించి కాదు. ఎందువల్ల మనం ఒక గొప్పదాన్ని చూసి గొప్పది అని కనుక మనం సంతోషిస్తే ఆ గొప్పతనంలో ఎత్కించిత్ అనేది మనకి లభిస్తుంది, ఇవాళ కాకపోతే రేపటికైనా. అటువంటి చాలా గొప్ప సన్నివేశం ఇది. క్రతువులో ప్రాతస్తవనోత్తమో ధారాగ్రహాణం అని చెప్పి ఆ షోడశ గ్రహాన్ని గ్రహించి పెట్టారు. దాన్ని సకాలంలో దానికి సంబంధించినటువంటి స్తుతశాస్త్రములు, ఆ హోమం అవి జరగడం, అనుష్ఠానం ప్రధానమైనటువంటి శాలలో ఉన్నాం మనం. ఈ మాటలు చెప్పుకుంటూ కూర్చుంటే మాటలకి సభలు విడిగా ఉంటాయి, ఉపన్యాసం చెప్పుకోవడానికి శాలలు, అక్కడ చెప్పుకుందాం మాటలన్నీ. ఇక్కడ ఆ సకాలంలో ఆ అనుష్ఠానాన్ని ఆస్వాదిద్దాము అనే దృష్టితో నేను ఆ విహారం గురించి ఏం మాట్లాడకుండా నేను ఇంతటితో విరమిస్తున్నాను. నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.
మాట్లాడారు. మరి మా అబ్బాయి భోజన విషయం అన్నీ ఎంతో చక్కగా సమర్థించి ఋత్విక్కులందరికీ కూడా భోజన ఏర్పాటు అది జరిగింది. మరి నారాయణ ఘనపాఠి గారు, బాలసుబ్రహ్మణ్య స్వామి గారు మాట్లాడారు. అట్లాగే ఒక్క నిమిషం అయ్యా, అందరు నిశ్శబ్దంగా ఉండాలి. మాకు అత్యంత ఆప్తులు, గురువులు వారు. మరి సుబ్రహ్మణ్య శాస్త్రి గారు ఒక రెండు విషయాలు వారు కూడా యజమాని యందు వారికి ఒక సదభిప్రాయం, వారి యందు వీరికి, వీరి యందు వారికి. వారు కూడా ఈరోజు ఇక్కడికి వచ్చారు. వారు కూడా రెండు విషయాలు యాగం గురించి మాట్లాడతారు.
కబుర్లు మాట్లాడడం వల్ల వాచారంభం చికిత్సేవ సత్యం అన్నట్టుగా వాచారంభం. నమస్సభాయే నమః. మాట్లాడమన్నారు, మాట్లాడుతున్నారు, నాకేం మాట్లాడడం చేత కాదు. నేను రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను. మంత్రశాస్త్రంలో రాజ్యం దేయం శిరోదేయం నదేయా షోడశి అని అక్కడ కూడా ఒక మాట ఉంది. వేదాంత శాస్త్రంలో షోడశకళ పరిపూర్ణ, షోడశకళ పరిపూర్ణ పూర్ణ పురుషుడు ఎవరయ్యా అంటే షోడశకళావంతుడైనటువంటి వాడు పూర్ణ పురుషుడు అని వేదాంత శాస్త్రం కూడా చెప్తూ ఉంది. అటువంటి ఒక షోడశీపద సంజ్ఞమైనటువంటి యజ్ఞాన్ని బ్రహ్మశ్రీ విష్ణుభట్ల జగన్నాథ పౌండ్రీ గారు చేయడం అనేటువంటిది చాలా విశిష్టం. ఇక్కడ దేవీ భాగవతం పురాణం ప్రస్తుతాన్ని నేను చెప్తూ ఉన్నాను. దాంట్లో విశేషాల్లో ఒక విశేషం మాత్రమే చెప్తాను, ఎక్కువ చెప్పను, ఎందుకంటే మళ్ళీ ఉత్తరక్రియ ఉందంటున్నారు. సమస్తమైనటువంటి వేదస్వరూపం ఆవిడ యొక్క నిర్గుణ రూపం అయితే, అమ్మవారి సగుణ రూపం యజ్ఞ మొదలైనటువంటి క్రియ అంతా కూడా ఆవిడ సగుణ రూపం. అమ్మ సగుణ రూపంగా ప్రతి చోట ప్రతి వ్యక్తి చోట్ల కూడా ఆవిడ వ్యక్తం అవుతూ ఉంటుంది.
ఆ సందర్భంలో ఎవరైతే ఏ ఉపాసనా దేవతని వాళ్ళు ఆరాధన చేస్తారో, అది అనుష్ఠాన రూపం కావచ్చు, అర్చనా రూపం కావచ్చు, ఏ రూపమైనా కావచ్చు, ఆ దేవతని అనుభూతి పొందినప్పుడు అక్కడ వచ్చేటువంటి ఫలం అద్భుతం, అనంతంగా, అద్వితీయంగా ఉంటుంది. అటువంటి విషయాలు ఇప్పుడు యజమాని చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మంత్రం తెలుసు, మంత్రంలో క్రియ తెలుసు, క్రియలో సారం తెలుసు. ఆ సారం ఎంతవరకు ఉపయుక్తం అవుతుంది, ఎంతవరకు నేను ఈ వ్యవహారం చేయాలని తెలిసినటువంటి వ్యక్తి. అందువల్ల ఎప్పుడూ కూడా ఏ క్రతువు చేస్తున్నా ద్రవ్యశుద్ధి, మనశ్శుద్ధి, అలాగే క్రియాశుద్ధి మూడు కావాలి. మూడిట్లో అర్థ ద్రవ్యశుద్ధి చాలా ముఖ్యమైనది. ధనం ఎప్పుడూ కూడా అన్యాయార్జితం కానీ, అసందర్భంగా కానీ, మ్లేచ్ఛ సంబంధమైన ధనం ఏర్పడినప్పుడు ఆ క్రియ, ఆ అర్థంతో ఉన్న క్రియ శోభాయమానంగా ఉండదు, శోభగా ఉండదు. అలాగే క్రియ చేస్తున్నటువంటి క్రియాకలాపాల్లో ఏ న్యూనాతిరిక్తాలు వచ్చినా ఆ న్యూనాతిరిక్తాలు కూడా ఆ క్రియ లోపం కలగజేస్తాయి. అంతఃకరణ శుద్ధి అనేటువంటిది ఎప్పుడూ కూడా ఏర్పడే ప్రసక్తి కాదు. అది అభ్యాసైన రావాల్సిన మాట్లాడు. ఇక్కడ చెప్పదలుచుకుంది ఏమిటంటే, ఎప్పుడైనా సరే క్రియాశుద్ధి అంటానికి సమస్తము తెలిసినటువంటి వ్యక్తి, న్యూనాతిరిక్తాలైనా కలియుగం కాబట్టి కొంచెం సర్దుకోవచ్చు. ద్రవ్యం అంటారా, ఇవాళ ఇందా ఆయన చెప్పినట్టు ద్రవ్యం ఇతరుల్ని ఆశ్రయించి ఉంది. ఇతరులను ఆశ్రయించింది కాబట్టి ఇది యుగధర్మం. యుగధర్మంలో ఆ తీసుకునే ద్రవ్యాన్ని కాస్త అటు బ్రాహ్మణ చేయమిగా తీసుకుంటే అది బ్రాహ్మణహస్తగతం అవుతుంది. ఇక అంత తప్ప అంతకుమించి చేయవలసిన ప్రసక్తి లేదు. అంతఃకరణ శుద్ధి ఏమిటంటే మనం చేసిన క్రతువు మనకి ఎంతవరకు అది మనకు అనుభూతినిచ్చింది. మాండూక ఉపనిషత్తు సర్వేషాం కర్మణాం సర్వేషాం కర్మణాం అవసాన ఫలం కిం ఇత్యుక్తే వేదాంత శ్రవణేచ్ఛా జననమేవా. ఎప్పుడు వేదాంతం వినాలనేటువంటి శ్రవణ బుద్ధి పుడుతుందో, ఎప్పుడు అద్వితీయమైన పరమాత్మ ఎందు భావన కలుగుతుందో, మనల్ని ఉద్ధరించబడ్డానికి మనకు కావలసినటువంటి ఈ సమస్త కర్మలు అంతఃకరణ శుద్ధినిస్తే, అంతఃకరణ శుద్ధిలో జ్ఞానం కలిగితే జ్ఞానం వల్ల మోక్షం వస్తుంది. అందువల్ల ఈ కర్మలన్నీ ఏమిటయ్యా అంటే మన అంతఃకరణ శుద్ధి కోసం. అంతఃకరణ శుద్ధి వల్ల జ్ఞానం. ఈ అంతఃకరణ శుద్ధి లేని కర్మలు ఏం చేస్తాయండి అని విపరీత ఫలితాన్ని ఇస్తాయి అని కూడా చెప్పారు. అది వాళ్ళ మన లోకంలో అనుస్యూతంగా చూస్తున్నాం. విపరీత ఫలం ఎలా ఇస్తున్నాయి ఈ కర్మలన్నీ. ఎంత చేస్తున్నారు ఎందుకు సౌమనస్యం రావట్లేదు, ఎంత చేస్తున్నా ఎందుకు దుర్భాషలే మాట్లాడుతున్నాం, ఎంత చేస్తుందో పౌరుషమైన మాటలు మాట్లాడుతున్నాం అంటే మనం చేస్తుంది అంతఃకరణ శుద్ధి కలిగే విధంగా చేయట్లేదు. అందుకనే ఉపనిషత్తులు కావచ్చు, ఇటు అమ్మవారి యొక్క మంత్రశాస్త్రంలో కావచ్చు, అన్ని చోట్ల కూడా ఏం చెప్పారయ్యా అంటే ఏ కర్మైనా ముందు అంతఃకరణ శుద్ధి కోసం. ఈ అంతఃకరణ శుద్ధి ఏర్పడితే ఇది సత్యం చే తపసాచ కిమ్మన్నాడు భర్తృహరి. సత్యం ఉంటే తపస్సు ఎందుకయ్యా అన్నాడు. అంతఃకరణ శుద్ధి ఉంటే ఈ గొడవంతా లేదు. అందువల్ల మనం ఇవాళ ఆ పరదేవతని, అమ్మా నా జన్మ జన్మాంతర పుణ్యం చేసి ఈ క్రతును ఆచరించగలిగాను, నాకు అంతఃకరణ శుద్ధి కలిగించి నన్ను ఉద్ధరించు అని చెప్పి మనందరం ఒక్కసారి నమస్కారం చేసుకుంటే ఆ పరదేవత అనుగ్రహం కలుగుతుంది. ఇంతకంటే ఎక్కువ చెప్పడం భావ్యం కాదు, ఎందుకంటే చాలా ఇప్పుడు కార్యోద్యుక్తులే ఉన్నారు. ఓం సార్.